నేనైనా చంపేశాలా, జిన్ను నన్నైనా చంపేశాలా? సారీ బ్రో, ఇట్లా తిడుతున్నా, నిజంగా చెప్తున్నా, నేను చంపేస్తాను కనిపిస్తే. దాని నేనే వదిలేస్తారా, నేనే తీసుకొచ్చి నేను చేస్తా.
వీడే తప్పుగా బయటికి పోర్ట్రేట్ చేస్తే వీడి పెళ్లి చేసుకుంటాడా, ఇంకోటి వచ్చి పెళ్లి చేసుకుంటాడా ఆ పిల్లని?
వీడియో ఎందుకు అప్లోడ్ చేసినావురా మరి?
వాడు మాట్లాడ మాట్లాడ నేను చెప్పినా.
ఏ బతుకు అయిపోతుంది ఇక నీ ఒకటే ఒకటి
సరే అన్న, కాలు మొక్కుతా, కాలు మొక్కుతా.
ఇవన్నీ వద్దు, ఈ
రా.
పిలుచుంటూ మళ్ళా వాడిని తీసుకొస్తాను నువ్వంటావు.
నీ గర్ల్ ఫ్రెండ్ పెట్టుకుంటావు రోడ్డు మీద.
భయపడను నేను తప్పు చేయనప్పుడు నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో.
సరే సరే, నువ్వు తప్పు చేయ. సో గాయస్, లైక్ మీకు నా మధ్యలో ఏం జరుగుతుందో, జిన్ను మధ్యలో ఏం జరుగుతుందో తెలుసు కదా మీ అందరికీ. సో ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ట్వంటీ సెవెన్. నా ఫోన్లో వన్ పర్సెంట్ ఉంది. నేను బయట ఉంటున్నా, నేను నేను బయట ఉంటున్నాను అనమాట. అంత నేను ఎక్కడ ఉంటున్నాను చెప్పా, బట్ అక్కడ నుంచి వచ్చిన. ఎందుకు వచ్చిన అంటే మెయిన్ రీజను, జిన్నుని నేనైనా చంపేశాలా, జిన్ను నన్నైనా చంపేశాలా. కానీ జిన్ను మాత్రం ఆమె చచ్చిపోయి నన్ను నన్ను ఖరాబ్ చేయొద్దు, వాళ్ళ ఇంట్లో పేరు ఖరాబ్ చేయొద్దు, మా అమ్మ పేరు ఖరాబ్ చేయొద్దు, ఇక టీం పేరు ఖరాబ్ చేయొద్దు. అది ఫస్ట్. ఎందుకంటే సూసైడ్ చేసుకుంటే అది చేసుకుంటే కానీ పని. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా అలాంటి సిచ్యువేషన్లో మేము ఇద్దరం ఉండే, జిన్ను నాతో ఉండే, నేను స్ట్రాంగ్ ఉండే, జిన్ను స్ట్రాంగ్ లేదు. బట్ ఇప్పుడు నేను జిన్నుని బయట పెడుతున్నాను బయట పెడుతున్నాను అది నా మైండ్ సెట్ అట్లా అయిపోయింది. వాళ్ళ లంజోడు కాడు ఓడో తిట్టలేకపోతున్నా మాటలు, కానీ సారీ బ్రో ఇట్లా తిడుతున్నా, నిజంగా చెప్తున్నా, నేను చంపేస్తాను కనిపిస్తే తొక్కి పడదింగుతా నేను. సీరియస్ చెప్తున్నా. వన్ పర్సెంట్ ఉంది, చాలా దూరం నుంచి నేను వచ్చిన, వన్ పర్సెంట్ నా ఫోన్లో ఉంది, నేను తీసుకోలేకపోతున్నా. కానీ ఇప్పుడు ఎవరు ఉంటే వాళ్ళు పోయి సీదా మాట్లాడేసా. కొట్టనికి కూడా వెనుకోను, కొట్టనికి కూడా వెనుకోను. నేను శివనాకు ఫోన్ చేసిన, కొట్టనికి కూడా వెనుకోను. ఇప్పుడేం మాట్లాడలేను, కానీ దాన్ని మాత్రం కొట్టైనా కొడతా, లేకపోతే నేనైనా చచ్చిపోతా. ఇది ఏదో ఒకటి అవుతుంది ఇప్పుడు. లేకపోతే మా అమ్మకైనా ఫోన్ చేసి మాట్లాడమని చెప్తా. మా అమ్మ కూడా ఫుల్ బాధపడుతుంది, నేను తీసుకోలేకపోతున్నా. ఇక మా తమ్ముడు కూడా రెండు సార్లు ఫోన్ కాల్ చేసిండు. ఎందుకు అబద్ధం ఆడాలి, నాకు చాలా బాధ అనిపిస్తుంది, నేను తీసుకోలేకపోతున్నా ఇవన్నీ. మా తమ్ముడు రెండు సార్లు కాల్ చేసిండు మా తమ్ముడు. ఇవన్నీ చూసి చిరాకు దెంగుతుంది లైఫ్ మీద. చచ్చిపోతే చచ్చిపోతే, లేక బతుకుతే బతుకుతా, పైనకైతే పోదాం. దారా తమ్ముడు. చిలుబాయ్ నమస్తే.
నమస్తే బాయ్.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? రావచ్చా లోపలికి?
ఎందుకు వచ్చినావా? ఏది ఇప్పుడు అన్న వాళ్ళని పిలుస్తావు కదా, అందరికి ఇప్పుకుంటా మాట్లాడుతున్నావు కదా, పిలువు.
ఏమని చెప్పాలి?
ఎవరినో పిలిచి మాట్లాడు.
అదే ఏం పిలవాలి, ఏం చెప్పాలి?
లేదు వాళ్ళ ముంగడ సూసైడ్ చేసుకుని అవన్నీ చేస్తున్నావు కదా యాక్టింగ్లో చెయ్యు. దా ఇప్పుడు నేనే చంపేస్తాను, దా దా లోపల రా, దా ఉరేసి నీకే చంపిస్తా.
నీకోసం ఎవరు చేసుకోలేడు, నీకోసం ఎవరు నీకోసం ఎవరు చంప చచ్చిపోలేడు,
ఓ దా నేనే ఉరేస్తారా, నేనే తీసుకొచ్చి నువ్వు ఉరేస్తా. ఏ ఆవుకే ఆగు
నీకోసం ఎవరు చావలేడే,
దా, ఇదే టీ షర్ట్ గొంతు గొంతు వేసి మొత్తం నొక్కేస్తా దా, లేకపోతే నువ్వే నన్ను చంపేసి దా తీసుకో దా.
నీకోసం ఎవరు వేసుకోలేడు, అర్థమవుతుందా?
వేసుకుంటున్నావు కదా ఊరేసుకొని చచ్చిపోతా గిచ్చిపోతా అంటున్నావు.
అది నేను నా ఫ్యామిలీ కోసం చేసుకున్నా, నీ వల్ల నాకు నా ఫ్యామిలీ దూరం ఏదో అందుకే చేసుకున్నా.
అరే అవునే, ఊరేసుకోవడం ఎందుకు, వచ్చి మాట్లాడు. పిఎస్లో కంప్లైంట్ అంత ఉంటే ఆన్ మీద కంప్లైంట్, నా మీద కంప్లైంట్, అర్థమవుతుందా?
నీతోనేంద్రా మాట్లాడేది లావడా, నీతోనేంది నేను మాట్లాడింది, నీతో నేనేంది మాట్లాడేది, నీతో నేను ఎందుకు మాట్లాడాలి, నీతో నేను ఎందుకు మాట్లాడాలి?
ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నా తోని, నువ్వు ఎవరితోనే పోయి మాట్లాడుతావు అన్ని మాటలు, అర్థమవుతుందా? వీడియోలలో అన్ని కొడుతున్నావు కదా, నేను కొడుతున్నా, అందుకోసం నేను తీసుకోలేను. వాడు ఎవడు మరి పంపించింది నాకు, నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా ఉంటావా అంతోని?
అరే మాట్లాడు భాయ్.
ఆ శ్రీయన వాళ్ళు ఎవరు లేరా? వీళ్ళు అప్పుడు అందరూ అన్న అన్న అందరితో వీడియో కొట్టినా కదా, వీళ్ళు వంశాన్ని అందరినీ చిల్లు కూడా రమ్మా, నువ్వు మాట్లాడదాము. వస్తారా ఎవరైనా మరి మ్యాటర్లకి?
పిలుచుకో. అగో వచ్చిండు శ్రీ అన్న, మాట్లాడుతా అన్నావు, మాట్లాడు.
ఉన్నారా? ఏం మాట్లాడాలా అన్న? ఏమైందన్నా చెప్పండి, ఎడిపోయారన్నా మీరు?
మళ్ళీ ఏందిరా పంచాయతీ?
లేదు ఏమే అలా సూసైడ్ చేసుకోనికి మీరు ఆపారు కదా, ఇప్పుడు చచ్చిపోమంటే నేనే చంపనీకి వచ్చినానా?
కుడతారా రే నీకు ఏదో పోయినా వదిలేస్తుంటే తమాషాలు చేస్తున్నావు.
హలో ఆంటీ,
మాట్లాడు మాట్లాడు అన్న, మీరు నన్ను
ఆ ఒక్క పట్టుకోరా.
hello
కొడదామని ఉన్నారన్న, మీరు కొట్టురు, ఏం కాదు ఏం కాదు నన్ను కొట్టురన్నా.
hello aunty.
ఇందాకడే క్యాన్సల్.
ఛీ, నీలాంటి వాళ్ళని కొట్టిన ఇజ్జత్ పోతుంది వాళ్ళకి,
ఆ కొట్టు కొట్టు, ఏ తీసుకురా కెమెరా తీసుకురా, ఏం కాదు కొట్టినా పర్లేదు, నెక్స్ట్ ప్లాన్
చెప్తున్నాగా, నీలాంటి వాళ్ళని కొట్టిన వాళ్ళకే ఇజ్జత్ పోతుంది.
ఏం కాదు,
ఏంది బే నీ బాధ? తమాషాలు చేస్తున్నావు ఒకటే ఉంటుంటే
మాట్లాడు మాట్లాడు.
Hello aunty, hello aunty,
ఫాల్తుగా నువ్వు లంగ లెక్కలు చేసుకుని ఆ ప్రేమ తోసేస్తావు. ఏ రీల్ ఫోటో ఏ ఫేక్ ఫోటో తెలియదు, చదువుకోలే.
hello
ఏందా ఆగు
aunty, hello aunty. Aunty ఏందంటే మీ కొడుకు నాకు అర్థం కాదు.
దగ్గర
ఏంది ఊకొచ్చి పంచాయతీలు చేస్తుండు, నాకు అర్థం కాదు. నా లైఫ్ నన్ను బతకనిస్తాడా లేదా ఏందంటే నాకు అర్థం కాదు. ఎవ ఎవరితో ఫోటోలు తీసుకొచ్చి ఇది చిన్న ఫోటోలు అని పబ్లిక్ లో చెప్తే అంటే నా లైఫ్ ఏమవ్వాలి? ఇగో ఎవ నేను ఎవరితో
కడి అమ్మ నమస్తే. హలో అంటే నేను శ్రీ మాట్లాడుతున్నాను. బాగున్నారా ఆంటీ? బాగున్నాను. చూస్తున్నా నాటకాలు యూట్యూబ్లో ఏం చేస్తున్నావు?
చూసి ఆ వీడియో ఎవరిదో?
నేను ఇంటికి కూడా పోలే అన్న, నేను కుళ్ళే చెప్తున్నా, ఇంటికి కూడా పోలే. మా అమ్మతో ఇప్పుడే ఫోన్ చేపిస్తున్నా నేను.
అవునరా, నాకు నీతో అరిసే ఒప్పుకోలేదు ఫస్ట్ థింగ్. మిమ్మల్ని కొట్టి కొట్టి చూసి చూసి తిట్టి తిట్టి అలసిపోయినా, అందుకే మీ అమ్మతో మాట్లాడుతున్నా, మాట్లాడండి.
సరే అన్న మాట్లాడను.
అసలు నువ్వు చేసే పనులకు ప్రతిసారి ఆమె ఆమె ఆంటీ బ్లేమ్ అవుతుంది కదరా.
ఆంటీ ఆంటీ ఏమైందంటే ఆంటీ, ఇద్దరు సంథింగ్ మంచిగా ఉన్న మూమెంట్లో ఎవరో అమ్మాయి చాటింగ్ సోను ఫోన్లో దొరికింది.
ఆ,
మళ్ళా దొరికితే ఏమైంది ఏ- ఏందని చెప్పి జున్ను అడిగింది. జున్ను అడిగితే ఏం చేసిండు వీడు, దానికి ఆన్సర్ చేయకుండా ఇంకో ఆ, ఏమంటారు ఫేక్ ఫోటోలు క్రియేట్ చేసి నువ్వు నా తప్పు లేదు, నువ్వే వేరే వేరేతో తిరుగుతావు అని చెప్పి ఆ ఫోటోలు తీసి యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్ పెట్టేసిండు అనమాట. మార్ఫింగ్ ఫోటో మార్ఫింగ్ ఫోటోలు తీసి పెట్టింది. జున్ను వేరే అబ్బాయితో తిరుగుతున్నాడు ఫోటోలు.
వాడు కూడా పంపించినా నాకు, వీళ్ళు ఏం లేరు.
వీడు అడిగితేనేమో వేరే ఎవడో పంపించినట్టుండు. అవేమో ఫేక్ ఫోటోలు.
ఉమ్. వాడు పంపించినందుకే కదా వాడు పెట్టిండు. వాడు
అవి ఫేక్ ఫోటోలు అంటే డైరెక్ట్ ఇప్పుడు ఎప్పుడు అది పంప పంపించిందండి.
ఆంటీ ఫేక్ ఫోటోకి ఒరిజినల్ ఫోటోకి తేడా తెలియదా ఆంటీ మీ కొడుకుకి?
పంపిస్తే ఏం చేయాలి? నువ్వు కానీ నేను కానీ మన ఇంట్లో ఇంట్లో పని చేస్తుంది, నాలుగు గోడల మధ్య కూర్చొని ఈ ఫోటోలు ఏందమ్మా అని చెప్పి నన్ను నిన్నో జున్నో పిలిచి అడిగితే ఒక పద్ధతి ఉంది, ఒక లెక్క ఉంది. వీడేం చేసిండు, ఎక్కడో మణికొండ పోయి వీడేమో ఏడ్చి ఆ ఫోటో తీసి డేట్ వీడియో పెట్టి వాడేసిండు. ఆ వీడు లక్ష మంది చూసారు. రేపు వీడు పెళ్లి చేసుకునే అమ్మాయి ఫోటోలే వీడే తప్పుగా బయటికి పోర్ట్రేట్ చేస్తే వీడి పెళ్లి చేసుకుంటాడా, ఇంకోటి వచ్చి పెళ్లి చేసుకుంటాడా ఆ పిల్లని? ఇప్పుడు నిజంగా మన ఇంట్లో మన ఇంట్లో ఆడవాళ్ళు తప్పు చేసింది అనుకున్నాం, మనమే పోయి రోడ్డు మీద పెట్టుకున్నాం బతుకుని, అట్లా కాదు కదా.
ఎన్ని రోజులు మరి సోను తప్పు చేసిన, సోను తప్పు చేసిన సోను నిందించింది కదా మరి.
అర్థం కాలండి.
సోను తప్పు చేసిండని సోను నిందించింది కదా అన్న.
ఏం నిందియాలి? ఎప్పుడు వచ్చిండు బాబాయ్? ఆడు ఇన్ని రోజుల నుంచి లేడు. ఆ వీడియో కొట్టిన తర్వాత నుంచి, అప్లోడ్ చేసిన తర్వాత లేడు, ఇప్పుడే వచ్చింది శంషాబాద్కి. మేము అదే షాక్ అయినాం, ఎందుకు వీడియో అప్లోడ్ చేసిన. ఇప్పుడేమో సూసైడ్ చేసుకుని పోయింది నిన్న నైట్.
ఉమ్.
వచ్చి ఆపినా ఊరేసుకొని పోతుంటే.
ఏ మమ్మీ ఆడ ఓడలు ఏరియాడు పంపించిండే ఆడ మళ్ళీ ఏం అది ఏమంటారు
అవునరా పంపిస్తాను, ఏం చేయాలి చెప్పాలి కదా, అడగాలి కదా.
ఆగన్నా, నాది కూడా ఇప్పుడు తీసాము బయట ఎట్లయితే పెట్టింది చాటింగ్ ఇంటి కదా అంతా నేను కూడా బయట పెట్టినా. నాకు ఇంకేం హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్మలేదు, అది నేను నైంటీ పర్సెంట్ నమ్మా అది జిన్ను కాదని చెప్పి. కానీ వాడు మాట్లాడే మాట్లాడి నాకు కొంచెం ఓపు వచ్చింది.
మరి నమ్మనప్పుడు ఎందుకురా ఇవన్నీ వేషాలు?
ఎందుకు చేసినావురా వీడియో వెళ్ళాల్సిన అవసరం లేదు కదరా ఒక అమ్మాయి జీవితంని.
వా వాడు మాట్లాడే మాటలకి నాకు కొంచెం ఓపు వచ్చింది.
అరే నువ్వు మొగోని రా పోయి నిన్ను నన్ను ఏమంటారు ఇంకో రెండో పిల్లలు చేసుకున్నా బాగుంటుంది. ఒక అమ్మాయి ఇట్లా రెండో పెళ్లి చేసుకుని ఇంకోలా మాట్లాడతారు అమ్మాయి గురించి.
ఇప్పుడు ఎట్లా చేస్తే జిన్నే బుద్ధి అవుతుంది అన్న.
ఆరు సంవత్సరాల నుంచి వీడియోలు చేసుకుంటా, ఇన్స్టాగ్రామ్ వీడియో చేసుకుంటా, యూట్యూబ్ వీడియోలు చేసుకుంటా ఉండి సడన్గా వదిలేస్తా ఇంకో దాంతో తిరిగిందని చెప్పి నిన్ను చేస్తే వదిలేస్తే అప్పుడు నువ్వు ఓటరా పెళ్లి చేసుకునేది సెన్స్ లేదా కొంచెం కూడా?
అదే అన్న
మీ ఇంట్లో నీకు చెల్లుంటే అట్లా చేస్తావా?
బరాబర్ చేస్తా అన్న, తప్పు చేస్తే బరాబర్ కొడతా.
ఏం చేస్తావు? తీసి పెడతావు రోడ్ల మీద ఫోటోలు.
ఒకవేళ ఆ ఫీల్డ్ ఉంటే బరాబర్ అట్లనే చేస్తా, చిల్లరగా ఆ ఫీల్డ్ ఉంటే అట్లనే చేస్తా.
ఛీ, ఇంత చిల్లరుని లవ్ చేసింది అనిపిస్తుంది.
ఆంటీ ఆంటీ
కాదు, నువ్వు అంటున్నావు కదా పిల్లని ఎవరు చేసుకుంటారని. ఆ, మరి ఇవాళ రేపు ఆడపిల్లలే కదా మగ.
పిల్లల్ని ఎక్కువ మోసం చేసేది.
చేస్తున్నారంటే అది నిజమే, చాలా మంది చేస్తున్నారు, పోక్సో కేసులు కూడా పెడుతున్నారు, తప్పు లేకపోయినా మొగలు పెడుతుంది, ఓకే అది బాగుంది.
మన
కానీ ఇక్కడ ఇక్కడ ఏమవుతుంది, వీడు అంటే అట్లాంటి వాళ్ళు మనం సపోర్ట్ చేయాలి. నిజంగా ఒక అమ్మాయి వచ్చి నాన్న, ఒక అబ్బాయి వచ్చి అన్న నన్ను ఇట్లా ఒక అమ్మాయి మోసం చేసింది అట్లా ప్రూఫ్ అంటే మనమే వీడియో చేసి పెడతాం, కెమెరా కూడా మీడియం కూడా. అట్లాంటి రోజులు రోజులు ఇవి. అట్లా వీడు ఒక యూట్యూబర్, వీడు ఒక ఇన్ఫ్లుయెన్సర్, వీడు పబ్లిక్ ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుండు? ఇన్ఫ్లుయెన్సర్ అంటే మనం మనం ఏం చెప్తే పబ్లిక్ నమ్ముతారు, అది ఇన్ఫ్లుయెన్స్. అలాంటి వీడియోలు వీటిలో ఏం చేస్తుండు, వీడియో ఇంకో అమ్మాయితో తిరుగుకుంటా ఈ అమ్మాయి ఫోటోలు తీసి బయట పెడుతుండు.
సరే అమ్మా, నా కొడుకు ఏ చేసినా నిజం ఒప్పుకుంటాడు కదా.
సరే ఆంటీ, ఇప్పుడు నేను తప్పు చేసినాను, ఇప్పుడు నేను తప్పు చేసినా మీరు కూడా నమ్ముతున్నారా ఆంటీ?
కానీ అది నిజం కాదు కదా.
తప్పు చేసినావు అని చెప్పి నేను కూడా అనలేను. వాడు మాట్లాడే మాటలకి
అరే తప్పు చేసినా అని నువ్వు నమ్మనప్పుడు
సరే సరే
ఏ
అసలు వీడియో ఎందుకు అప్లోడ్ చేసినావురా మరి?
సరే ఏ కెమెరా
వాడు మాట్లాడే మాటలు నేను చెప్పినా
మరి అది నువ్వు రికార్డ్ చేసుకుని పెట్టాలి వీడియోలో.
ఏ ఆగు, సరే జున్ను అది ఆగురా, సరే సరే తీసుకురా, తీసుకురా, బాగా తీసుకురా, ఎప్పుడైనా తీసుకురా, నా పక్కన గాడు కావాలి, ఇష్టపెట్టను వాడిని మాత్రం చెప్తుంది.
అని తీసుకొస్తాను, మాట్లాడదామా? ఆడు రెండు రోజులు తీసుకొని వస్తా.
వాడు దొరకకపోతే నీకే ఉంటుంది ఘోరంగా చెప్తున్నా.
ఇడిచిపెట్టకు. సరే అన్న కొట్టు.
కాదన్నా కాదన్నా ఇప్పుడు నాకు ఒక డౌట్. ఇప్పుడు వీడు ఆ ఫోటోలలో నేను కాదు అని నమ్మినప్పుడు, ఇప్పుడు ఆ ఫోటోలలో నేను కాదు అని నమ్మినప్పుడు మరి వాడు ఏదైతే రికార్డ్ మాట్లాడిండో రికార్డ్ చేసుకొని నువ్వు వీడియోలో ఎందుకు పెట్టలేవు?
కట్ చేయను, ఫోన్ కట్ చేయను. ఏ రికార్డు?
మరి నువ్వు వాడు ఏదైతే చెప్పిండో అది నేను నమ్మలేకపోయినా అన్నావో అది ఎందుకు పెట్టలేకపోయినావు మరి?
ఈ ఐఫోన్ ఈ ఐఫోన్లో రికార్డింగ్ ఉంటాయా? నా పక్కనే పది మంది ఉంటారా మాట్లాడనికే? ఈ ఐఫోన్లో రికార్డింగ్స్ ఉంటాయా?
సరే తమ్ముడు, అప్పుడు ఆ వీడియో ఆ వీడియో చెప్పాలి, ఈ వీడియోలో వీడియో పంపించిండు వాడిని వస్తాం అని చెప్పాలి కదా.
నాకు అప్పుడు ఆ మై ఆ థాట్ కూడా లేకుండే అన్న. మన ప్రూఫ్లు అన్నీ ఉన్నాయన్న, నేను బయట అది ఏమంటారు వాడు చార్జ్ చేసిన నేను బయట పెట్టలేను.
అరే మొన్న కూడా ప్రూఫ్ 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 అని చెప్పి ఆ లౌడర్ ప్రూఫ్ పట్టుకొచ్చినావు, నాకు గలీజ్ మాటలు వస్తాయి.
అంది సరే అన్న, అని తీసుకొని వస్తా. అని తీసుకొని వచ్చిన తర్వాత అది దొరకకపోతే నన్ను కొట్టు.
కొట్టుడా
సరే అన్న, నన్ను ఏమైనా అన్న సరేనా?
అయి ఈసారి నువ్వు నీ బతుకు అయిపోతుంది ఇక, నేను ఒకటే కొట్టుడికి ఇక లేదు, అర్థమైందా?
సరే అన్న, సరే సరే అన్న, నన్ను కొట్టుర్రి. సరే అన్న కొట్టుర్రి.
బొగ్గ మూడు చూపించుకోలేవు నువ్వు, చెప్తున్నా.
సరే అన్న, సరే అన్న, సరే.
ఈ విషయంలో అస్సలు ఊరుకోను.
ఇగో అన్న, నేను
సిగ్గుందా రా, సూసైడ్ చేసుకుని పోయిందిరా ఒక అమ్మాయి కాదురా. ఇష్ట నిజంగా ప్రతి నిజంగా తప్పు చేసినా కూడా నీ నాలుగు కూడా బతుకు తీసుకొచ్చి సంసారం తీసుకొచ్చి బయట పెట్టుకుంటావారా? నా పిల్ల ఇంకొంచెం తిరిగిందని చెప్పి వీడియో పెట్టుకుంటా యూట్యూబ్లో.
అదే మేము చేస్తే మేము చేస్తే తప్పలేదు, మొగోడైనా ఆడదైనా ఒకటైనా లవ్. అదే అన్న, దాన్నే తేడా అంటున్నా.
అరే నేను ఏ
చేసి
రే
రోజు నువ్వు ఇంకో అమ్మాయితో రొమాన్స్
సరే వదిలేసే,
మోగనట్టు ఉండదురా,
చేస్తున్నా ఫోటోలు మార్ఫింగ్ చేసి పెట్టే అంత అవసరం నాకు రాలేదు.
సరే వదిలేసే, నేనే తప్పు చేసిన. వాడు దొరికిన తర్వాత వాడు కాలు మొక్కుతా, కాలు మొక్కుతా,
కాలు మొక్కు మన పిల్ల.
ఇవన్నీ వద్దు, ఈ తమాషాలు వద్దు.
నేను మొక్కుతా, నిజంగా కాలు మొక్కుతా, అర్థమవుతుందా?
తప్పు ఎందుకురా తప్పు చేసినాక ఇవన్నీ ఎందుకు నాకు?
అదే వాడు దొరికిన తర్వాత
నీ వల్ల నా ఇంట్లో దూరమైన
కానీ బాగా దొరకకపోతే అస్సలు కొంచెం మళ్ళీ చెప్తున్నా.
సరే వాడిని తీసుకొని వస్తాను, ఎట్లనే తీసుకొని వస్తా.
ఓకే ఓకే, మీకు బాగా మీకు సంసారాలు కెమెరా పెట్టుకోడు, రోడ్డు మీద పెట్టుకో, మస్తు షోక్ అయిపోయింది, పెట్టుకోరు మీరు.
వాడు దొరకకపోతే నేను ట్రై చేస్తా, నా ట్రై నేను చేస్తా.
ఇట్లా మీ బతుకు మారారు మీరు మీ జన్మలో.
అదే నా ట్రై నేను చేస్తా, నా ట్రై నేను చేస్తాను అసలు.
సార్ ఏం బతుకురా మీరు?
నేను ఇప్పుడు మాట్లాడేకి వస్తున్నా,
లవర్ల ఫోటోలు తీసుకొచ్చి బయట పెట్టుకుంటారా రా?
ఏం మాట్లాడనీకి వస్తున్నావురా?
సిగ్గు లేనివాడా,
మీరు ఎవరు లేరు అనుకున్నా.
నమ్మ నువ్వే అంటావు నమ్మట్లేదు అని నువ్వే అంటావు, అది నైంటీ పర్సెంట్ నువ్వు కాదని నాకు తెలుసు అంటావు, మళ్ళా వాడిని తీసుకొస్తా అని నువ్వు అంటావు.
సిగ్గు శరం ఉండాలిరా. నీ గర్ల్ ఫ్రెండ్ పెట్టుకుంటావా రోడ్డు మీద?
నా గర్ల్ ఫ్రెండ్ పెట్టినా అన్న, నేను నిజంగా చెప్తున్నా, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అది నైంటీ పర్సెంట్ నమ్మ, టెన్ పర్సెంట్ మన మాటల పరంగా నేను నమ్ముతా. వాడు మాట్లాడే మాటలు
నమ్మినప్పుడు ఏం చేయాలి? వచ్చి మాకు చెప్పాలి కదా, దీనికి అడగాలి కదా.
అవునా?
ఏంది నువ్వు అని అడగాలి కదా, చదువుకున్నావు కదా,
మరి నాది ఇట్లా మెసేజ్ వచ్చినప్పుడు నన్ను ఆ పిల్ల ఇట్లా వేసింది అదేం చెప్పి నేను సంబంధించిన నేను చేస్తే ఆ పిల్లని ఆ పిల్ల చచ్చిపోతా అని చెప్పి చెప్తే
నేను ఓన్లీ మెసేజ్
అది ట్రూ కదా.
అది మొత్తం చూపించుకుంటా వేసింది.
మాత్రమే పెట్టినా బ్రో, నా దగ్గర ప్రూఫ్ ఉంది.
వాడు కూడా నాకు మీరు నమ్మకం అని చెప్పి పంపిస్తే దానికి ఏం లేదు కదా తప్పు.
సరే అంటే అంటే ఇప్పుడు ఏంది అంటే ఇప్పుడు ఈ పిల్లని మెసేజ్ పెట్టిందని చెప్పి ఈ పిల్ల ఫోటోలు పెట్టినావు అట్లను.
ఎవరు ఫోటో నేను పెట్టిందని చెప్పలే, అది కూడా నేను నమ్మాలని చెప్పి చెప్తున్నా. వాడు అట్లా చేసి పంపించిండు.
బా ఎన్ని రోజుల నుంచి పంపినోడు ఈ పిల్ల నీ మెసేజ్ పెట్టగానే వాడు పంపించినారా? ఏం మాట్లాడతారు బే?
ఉన్న ఉన్నాడు చెప్తే కూడా నన్ను నన్ను తప్పు అంటారు, ఉన్న ఉన్నాడు చెప్పినా
అదే కదా.
హెల్త్
కూడా
ఏ నువ్వు నీ
బాగాలని చెప్పి
తప్పే.
డ్రామాలన్నా ఆపురా బాబు.
ఊరుకుంటున్నా నిన్ను.
నువ్వు ఎవరు ఏం తీసుకొస్తా అన్నావో తీసుకురా, నేను అస్సలు భయపడను.
సరే
నేను తప్పు చేయనప్పుడు నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో,
సరే సరే, నువ్వు తప్పు చేయ ఇప్పటికంటే
నువ్వు ఏం
సరే వదిలేసే.
నేను నువ్వు సూసైడ్ చేసుకోకు,
చేసుకుంటావు చేసుకో,
సరే తమ్ముడు,
అవన్నీ చేయకు, తప్పు చేయకు, చేసుకోకు
తీసుకురా. నా ఇష్టం రాది, నా ఇష్టం.
అయ్యా
నేను నా ఫ్యామిలీ కోసం చేసుకున్నా, నీకోసం ఎవడు చేసుకోలే.
చేసుకోకు చేసుకోకు చేసుకో.
సరే సరే పో పో తీసుకుని రా పో. ఎప్పుడు తీసుకొస్తావు?
రికార్డింగ్ మీరు చేసుకోరు, టైం వచ్చినప్పుడు నేను చేసుకుంటా.
ఎప్పుడు తీసుకొస్తావు? నాకు రేపు సాయంత్రం వరకు కావాలాడు,
టైం వచ్చినప్పుడు అంటే
నేను కూడా రికార్డింగ్ చేస్తాను మీరు మాట్లాడే మాట్లాడాను.
నాకు రేపు సాయంత్రం వరకు కావాలాడు, చెప్పు గుర్తుపెట్టుకో.
టైం వచ్చినప్పుడు అంటే అది నడవదు
సోను
మన మీరు మాట్లాడే మాట కూడా ఇట్లా నేను రికార్డింగ్ చేసుకోడా సార్,
టైం.
రాబెట్టు.
అరే
నన్ను చేసుకో.
అరే ఆ పిల్ల ప్రాబ్లం ఇప్పుడు నా ప్రాబ్లం రా పో.
చేసుకోరా భయ్.
సరే నా రికార్డింగ్ చేసుకో.
అగర్సే నువ్వు తీసుకురాలేవనుకో కొడక, నేను చంపేస్తా, ఫిక్స్ అయిపోయి
నాగాడు సేమ్ సాయంత్రంలో కావాలి సోను, చెప్తున్నా.
సరే సరే సరే
నేను చంపేస్తా.
రేపు సాయంత్రంలో కావాలి నాకాడు.
సరే అన్న తీసుకోండి సార్.